కదా.
అవును.
కూలీ చెల్లించామంటాం, కానీ ఆ కూలీ లేకపోతే మన ఇల్లు ఎప్పటికీ రాదుగా.
హ్మ్. అది. అవును. అంతే గదా! హ్మ్.
అతను కూలి డబ్బులే తీసుకుని ఉండొచ్చు, కానీ అతను ఆ ఇల్లు కట్టించడం వల్ల, కట్టి ఇవ్వడం వలన ఇవాళ రోజున మన రేటు పెరిగి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఇది సమాజానికి అతను చేసినటువంటి ఇదే కదా.
అవును.
అతను దాంట్లో కేవలం ఆనాటి కూలీ వరకే తీసుకున్నాడు, కానీ దాని వలన తయారైన ఆస్తి విలువ ఈనాడు మనం అనుభవిస్తున్నాం కదా.
హ్మ్. అవును.
ఇది ప్రతి ఒక్కడి వలన, పేదవాడి వల్ల సమాజానికి వచ్చినటువంటి ఓ ప్రయోజనం.
హ్మ్.
దానికి మనం ఇచ్చే నజరాన వాళ్ళు ఆత్మగౌరవంతో బ్రతకడానికి ఇచ్చేటటువంటి అమౌంట్.
హ్మ్.
అది ఇంటికెళ్ళి ఇస్తే గౌరవంగా ఉంటుంది, లేదా ఇబ్బంది పెట్టకుండా ఇస్తే గౌరవంగా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
రచ్చబండ దగ్గరకు వచ్చేయండి, సచివాలయం దగ్గరకు వచ్చేయండి, ఎవడు చెప్తాడో కూడా తెలియదు.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఎలాంటి ఇది 5 నెలల క్రితం ప్రారంభమైనటువంటిది 5వ నెలలో కూడా కొనసాగుతుంది.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును.
ఎలక్షన్స్ ముందు 3 నెలలు, ఎలక్షన్స్ తర్వాత 2 నెలలు.
అవును. అవును. హ్మ్.
అంతకుముందు ప్రశాంతంగా ఇంటికి వచ్చినటువంటి దాని విలువ పెరిగింది, కానీ క్రమంగా అనుమానాలు పెరిగినాయి, అపార్థాలు పెరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నెలలోనే 67,000 తీసేశారన్నది వైసీపీ ప్రొజెక్ట్ చేస్తుంది.
చెప్తుంది. అవును.
నిజమో కాదో ఎవరు సమాధానం చెప్పట్లేదు. పైగా అవును తీసేస్తాం, అనర్హులు బోల్డ్ అంతమందికి ఇచ్చారు తీసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ మధ్యన ఒక అమ్మాయి వెంకాయమ్మో ఎవరో ఓ తొడగ
హ్మ్. హ్మ్. హ్మ్.